హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఎవరిదిరా పుట్టినరోజు? స్వీటీదే. ఎవరు ఇక్కడ స్వీట్ ఎవరు? చేతులు లేపు. స్వీట్ చేతులు లేపాలి, మీరు కాదు. ఆ, మీ ఇంటి పేరు నెమ్మలపూరి. ఊరి పేరు నెమ్మలపూరి, ఇంటి పేరు కొమ్ము. మేము నెమ్మలపూరా? ఉమ్, ఈ ఊరే కొమ్ము. స్వీటీ నీ పేరు? ఆ, కొమ్ము స్వీట్ ఇది ఈరోజు ఆ,
కంబి స్వీట్ ఇది హ్యాపీ బర్త్డే
పుట్టినరోజు. కొమ్ము కొమ్ము స్వీట్ ఇది ఈరోజు హ్యాపీ బర్త్డే, అంతేనా? ఆ, ఈ
పుట్టినరోజు.
ఓకేనా? ఇప్పుడు ఒక పాట పాడేది. ఆ? ఓకే, ఒక పాట పాడేది ఇప్పుడు స్వీటీ, ఒక పాట పాడేది.
పాడు పాడు స్వీటీ.
Okay okay. గుడిలో నీవు బడిలో నీవు చక్కగా వెలగాలి, అమ్మా నాన్నలకు మంచి పేరును తేవాలి. గుడిలో నీవు బడిలో నీవు చక్కగా వెలగాలి, అమ్మా నాన్నలకు ఎంతో పేరును తేవాలి.
ఎంతో పండుగ మనకెంతో పండుగ, ఎంతో పండుగ మనకెంతో పండుగ. Happy birthday to you, happy birthday to you,
happy birthday to you Sweety, happy birthday to you. Hallelujah. ఏం తెచ్చావు?
చాక్లెట్.
ఏం చూపి కా- కేక్ ఏది మరి? ఆ, గోపమామయ్య ఎక్కడా? ఓకే ఓకే, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభా, కృపగల మా తండ్రి, ఇట్లా పెట్టుకుని అందరూ ఇట్లా ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా స్వీట్ని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ఇన్ని సంవత్సరాలు మీరు కాపాడినందుకు స్తోత్రం, నూతన సంవత్సరం ఇచ్చినందుకు స్తోత్రాలు. స్వీట్ని మీరు ఆశీర్వదించండి ఆయన. జ్ఞానమందున వయసు అందును ఏదైనా మనసులు ఏందను వర్ధిల్లడానికి సహాయము దయచేయండి ఏసయ్యా. స్వీట్ని మీరు ఆశీర్వదించండి ఆయన. అయ్యా నీ కృపాక్షేమములు దయచేయండి ప్రభా. అయ్యా నాయన సంవత్సరమును నీ దయా కిరీటాన్ని ధరింపు చేసినందుకు స్తోత్రాలు. ఆయన గుడిలో, బడిలో, సంఘములో, గ్రామములో, కుటుంబంలో వర్ధిల్లడానికి సహాయం దయచేయండి. నీ మనసుతో నింపండి, నీ హృదయముతో నింపండి అయ్యా, నీ జ్ఞానముతో ఆరోగ్యముతో నింపండి. ఇన్ని సంవత్సరాలు కాపాడారు, పోషించారు, నీకు స్తోత్రం. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంత వరకు నాయన ఆయన నీ కుమార్తెను కాపాడేందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయ్యా, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యములు నూతన మగునగాకని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వదించండి, దీవించండి, కాపాడండి, బలపరచండి. స్వీటీని మీరు ఆశీర్వదించండి, తన తండ్రిని మీరు ఆశీర్వదించండి, తల్లిని మీరు ఆశీర్వదించండి. అయ్యా, అమ్మమ్మల్ని నాయనమ్మలు మీరు ఆశీర్వదించండి, తాతయ్యని మీరు ఆశీర్వదించండి, మేనమామలు మేనత్తలు మీరు ఆశీర్వదించండి, వారి ఫ్రెండ్స్ అందరినీ మీరు ఆశీర్వదించండి. ప్రభు, నేను రేపు ఎల్లుండి అవతలాడు నాన్న బర్త్డే చేసుకుంటున్నా, మీరు ఎంతమంది బర్త్డేలు చేసుకున్నారు అందరూ కూడా దీవించబడుదురుగాక, ఆస్వాదించబడుదురుగాక. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని అయ్యా ప్రభా, ఈ స్పీచ్ని మీరు ఆస్వాదించండి. ఈ దినమం ఈ సంవత్సరం అంతా కూడా ఈ నూతన సంవత్సరం నడిపించండి, పోషించండి, స్వస్థపరచండి, కృపాక్షేమలు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, ఎవర్రా కళ్ళు కళ్ళు తెరిచింది? అందరు కళ్ళు మూసుకుండ్రా?
స్వీటీయే స్వీటీయే కళ్ళు తెరిచింది.
అందరు కళ్ళు మూసుకుండ్రా? ఎవరు కళ్ళు తెరిచింది? ప్రార్థనలో కళ్ళు తెరవకూడదు, అటు ఇటు చూడకూడదు, తిరగకూడదు. అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు ఏమనాలి? ఏసయ్యా ఏస అనాల. ఇప్పుడు కాదు స్వీట్, ఓకేనా? ఇటు దగ్గర ఇటు ముందుకు రా, ఇది పెట్టుకో, అది పెట్టుకో,
అది పట్టట్లే,
పట్టిది పట్టిది గుచ్చుకుంటుంది అట్లా కాదు, పైకి పెట్టు.
మంచి పెట్టు.
తిన్న పాడండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sweetie.
స్వీట్గా ఉందా?
Happy birthday to
స్వీట్గా ఉందా? sweet chocolate స్వీట్గా ఉందా?
వాడికి
హాయ్ చెప్పు, thank you అందరికి.
నాకు నేను రాబోతుంది.
ఏ ఆగండి రా, మీరు హాయ్ హాయ్ చెప్పు. మీరు కాదు, ఈమె.
హాయ్.
హాయ్ ఆడు చెప్పు, హాయ్.
హాయ్.
నా కొరకు అందరికి పెట్టు చెప్పు, నా కొరకు మీరందరూ ప్రార్థించండి.
నా కొరకు మీరందరూ ప్రార్థించండి.
మీరు ఎవరు చెప్పొద్దు. నీదిగా భర్త నీదేనా? మరి గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
మరి బయట ఒత్తప్పుడు గట్టిగా మాట్లాడతావుగా, స్వీట్గా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడదు. ఇప్పుడు మాట్లాడు. ఏసయ్యా ఏసయ్యా, నాది ఎట్లా వస్తుంది స్వరం?
ఏసయ్యా, ఏసయ్యా,
ఏసయ్యా అను, ఏసాను అది అట్లా.
ఏసయ్యా,
నన్ను జ్ఞానముతో ఆరోగ్యముతో ఆరోగ్యముతో నింపండి, దీవించండి.
నన్ను జ్ఞానంతో భయముతో ఆరోగ్యంతో నింపండి, దీవించండి.
నేను నీ మాట, డాడీ మాట, మమ్మీ మాట
నేను నీ మాట, డాడీ మాట, మమ్మీ మాట వినాలి.
వినాలి. నాకు సహాయం చేయండి.
నాకు సాయం చేయండి.
యేసునామములో
యేసునామములో ఆడుతున్నాము తండ్రి, ఆమేన్.
అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి వందనాలు చెప్పు. వందనాలు, వందనాలు, అందరికి వందనాలు.
వందనాలు.
Praise the Lord, praise.
Praise.
ఓకేనా?
అమ్మగారు.
ఆ, చాక్లెట్లా?
ఆగు. పుట్టినరోజు అమ్మాయి.
నువ్వు ఇయ్యమ్మా.
ఇంకొకటి.
నువ్వు
అన్ని.
ఓ, రెండేనా?
అమ్మగారికి.
Okay, thank you.
ఆగు, ఆగు, అమ్మగారికి.
ఫోటో అందరికి వద్దా?